హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మనకు రేపటి నుంచి స్కూల్స్కు సెలవులు అయితే ప్రకటిస్తున్నారండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా ఈ యొక్క సెలవులు అయితే వర్తించబోతున్నాయి. గవర్నమెంట్ స్కూల్స్కి అలాగే ప్రైవేట్ స్కూల్స్కి కూడా అయితే మనకు సెలవులు అయితే రాబోతున్నాయి అన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క విద్యార్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సెలవులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మీరు రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవుతూనండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ప్రైవేట్ స్కూల్స్కి అలాగే ప్రభుత్వ స్కూల్స్కి ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ నేరుగా ఈ యొక్క సెలవులు అయితే ఇచ్చారన్నమాట. సో ఈ యొక్క సెలవులు ఏంటి, ఎందుకు అనే దానికి సంబంధించి చూస్తే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులకి అలాగే కాలేజీ విద్యార్థులకి ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులందరికీ మనకు సెలవులు అయితే ప్రకటించిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మూడో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు సెలవులు అయితే ఉండబోతున్నాయి. సో ఈ యొక్క దసరా సెలవులు అనేది మనకు అక్టోబర్ మూడో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ఉంటాయండి. తర్వాత వచ్చేసి మనకు పదిహేనో తారీఖున స్కూల్స్ అయితే మనకు తిరిగి ఓపెన్ అయితే అవుతాయి. సో ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అయితే మనకు సెలవులు అయితే ప్రకటించారు. దానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఆ యొక్క నోటిఫికేషన్ కూడా మీరు క్లారిటీగా స్క్రీన్ పైన ఇప్పుడే చూసేయచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే చూడండి, మీరు ఇక్కడ తెలంగాణలో స్కూళ్లకు దసరా సెలవులు ప్రకటించడంతో ఏపీలో ఎప్పటి నుంచి ఉంటాయనే చర్చ మొదలైంది. విద్యాశాఖ ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ నాలుగో తేదీ నుంచి సెలవులు ప్రారంభమై అక్టోబర్ పదమూడుతో ముగుస్తాయి. అక్టోబర్ రెండున గాంధీ జయంతి సెలవు కాగా మూడో తేదీన వర్కింగ్ డే ఉండనుంది. ఈ విధంగా మనకు ఇటీవల కురిసిన పలు పలు జిల్లాలలో వర్షాలతో ఐదారు రోజుల పాటు సెలవులు ఇవ్వడంతో పాటు దసరా సెలవుల హాలిడేస్ను కూడా తగ్గించే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. సో మొత్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క నాలుగో తేదీ నుంచి పదమూడో తారీఖు వరకు సెలవులు అయితే ఉంటాయండి. ఫర్దర్గా యొక్క సెలవులకు సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.